హాయ్ అండి అందరికీ. నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చాలా రుణపడి ఉంటాను నేను మీ అందరికీ, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే కనుక వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మా ఆయన అయితే మా కోసం ఇంకా పిల్లలు అడిగారు, అలాగే నేను కూడా అడిగాను అనేసి ఇంకా పచ్చి రొయ్యలు గోంగూర అయితే కూర వండారండి. చాలా టేస్ట్గా ఉంది. చీపురు కొన్నాను కొత్తగా, కొత్త చీపురి, కొత్తగా కాదు సారీ, అంటే ఇప్పుడు వరకు ఈ చీపురుతోటే తుడిసాను. ఫస్ట్ టైం ఈ చీపురు అయితే కొన్నాను, కొండ చీపురి. ఇది కొత్తది, ఇలా నలిపితే పొట్టు కింద వచ్చింది. ఇప్పుడు వరకు నాకు తెలియదు ఆ విషయం, మా ఆయన చెప్పారు నాకు, ఇలా నలిపితే పొట్టు కింద వస్తుంది అనేసి. ఇప్పుడు వరకు అయితే నేను వాడలేదు కాబట్టి నాకు తెలియదు ఆ చీపురు గురించి. ఇంకా కూర అయితే అయిపోయింది వండడము, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎంతో ప్రేమగా వండారు కదా, కూర అయితే సూపర్గా ఉందండి నిజంగా. పచ్చిరొయ్యలు గోంగూర నాకైతే చాలా ఇష్టం. ఎవరన్నా ఇష్టపడే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే పనికి టైం అయిపోతుంది అనేసి కొద్దిగా తినేసి రెడీ అయిపోయారు పనికి వెళ్ళడానికి. మా ఆయన అయితే 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఎప్పుడన్నా పిల్లలకు బాగాలేనప్పుడు వస్తూ ఉంటారు. మా ఆయన జంగారెడ్డిగూడెం దగ్గరలో చేస్తారు పని. అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొగాకు పనులు ఎక్కువగా ఉంటాయి. వాటికి సంబంధించి పుల్ల కోతకి మిషన్ మీద వెళ్తున్నారు. పాపం వెళ్ళాక వెళ్ళాలి తప్పదు, ఉండలేక కష్టం.